మా నాన్నకి ఇచ్చినది మాచనూరులో 4 ఎకరాల భూమి ఉన్నది. అది ఇప్పటికీ రికార్డులు మాయే ఉన్నాయి. ఇంకోటి కొత్త పాస్బుక్లు కావాలనేసి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే వస్తాయి, అప్పుడు వస్తాయి, ఇప్పుడు వస్తాయి అనేసి 15 సార్లు తిరిగినాము. పోస్ట్లో పంపిస్తా అన్నాడు, ఇప్పుడు పంపిస్తలేడు. మళ్ళీ మొన్న పోయి అడిగితేనేమో 20 లక్షలు కావాలని అడుగుతున్నాడు. ఆర్ఐ ఎంఆర్ఓ ఇద్దరు కలిసి సతాయిస్తున్నారు బాగా మాకు. ఇప్పటికే చాలా అప్పులు అయ్యి ఉన్న ఒక ఇల్లు కూడా అమ్ముకొని ఇప్పుడు బయట రెంటుకుంటున్నాము. మళ్ళీ మాకు అది కాలేదంటే మేము మొత్తము ప్రాబ్లంలో పడి ఇప్పుడు అక్కనే ఉన్న భూములను ఏదో ఒకటి తాగేసి చనిపోవాలని మేము డిసైడ్ అవుతున్నాము. మీరే ఒక న్యాయం చేయాలని మేము కోరుతున్నాము.
50 ఏండ్ల నుంచి మేమే చేస్తున్నాం. ఈ భూమి మా కబ్జాలనే ఉన్నది. మా భర్తకి ఇచ్చిండ్రు. ఎంఆర్ఆవు దగ్గర పోతే మాకు పాస్బుక్లు కావాలని పోతే చేస్తాం, ఇంటికి పంపుతామన్నారు, పంపలేరు. మళ్ళీ పోతే మాకు చేస్తలేరు. మళ్ళీ మళ్ళీ 3-4 సార్లు తిరిగినాం. ఇప్పుడేమో డబ్బులు అడుగుతున్నారు. మాకు భర్తకు మాసనూరులో 4 ఎకరాల భూమి ఇచ్చిండ్రు. అది 50 ఏండ్ల కింద. మళ్ళా అది మా కబ్జాలనే ఉన్నది అప్పటి నుంచి ఇప్పటిదాకా. పాస్బుక్లు ఉన్నాయి మాకు మా పేరు మీద. మేము ఎంఆర్ఆవు దగ్గర పోతే చేస్తామని చేస్తలేడు, ఇప్పటిదాకా దింపిండు. ఇప్పుడేమో పైసలు డబ్బులు అడుగుతున్నాడు 20 లక్షలు.